Hi friends, how are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం.
మేము బాగున్నాము. మీరందరూ బాగుండాలని, అందులో మేము ఉండాలని కోరుకుంటూ ఇవాటి వీడియో.
మీరందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో అనమాట ఆలూ ఫ్రై, గ్రీన్ చపాతి. ఆలూ ఫ్రై పెట్టాను. ఆలూ ఫ్రై ఒక పొయ్యి మీద, ఒక స్టవ్ మీద పెట్టాను అనమాట. వీటిలన్నీ సన్న సన్న ముక్కలు కట్ చేసి ఆయిల్లో వేసేసాను. ఈ ఆయిల్ ఆలు ముక్కలు ఫ్రై అయ్యే లోపల మనం చపాతీ పిండి కలుపుకున్నాం. అది చూపిస్తా ఏ విధంగా కలపాలనో. మనం చపాతీ పిండి కలుపుకోవడానికి మనం ముందుగా చపాతీ పిండి తీసుకుంటాం కదా, పొడి పిండి. వాటిలో మనము మెంతి కూర అనమాట. మెంతి కూర కానీ పాలకూర కానీ ఏవైనా కానీ ఆ కూర మనం కడిగి శుభ్రంగా మిక్సీలో కొట్టేసుకుంటే వాటర్ వేసి పేస్ట్ లాగా అవుతుందన్నమాట. మనం వాటిని వడగట్టుకొని జల్లెడలో మనం ఈ పొడి పిండిలో వేసి కలిపేసుకోవాలన్నమాట. ఆ విధంగా నేను పొడి పిండి వేసి కలుపుకున్నాను. అందుకే కొంచెం లైట్గా గ్రీన్ కలర్ ఉన్నాయి చూడండి. ఈ విధంగా మనం ఆకుకూర తాలింపు కూడా తాలింపు వేసుకోవచ్చు, పప్పులో పెట్టుకోవచ్చు, ఈ విధంగా చపాతీలో వేసుకోవచ్చు. అట్లా వారానికి మూడు రోజులు చపాతీ ఆకుకూర తినడం చాలా మంచిదన్నమాట. ఆ విధంగా ఆకుకూర ఇష్టపడని పిల్లవాళ్ళకు ఈ విధంగా చేసేసుకుంటే మనం ఈజీగా ఉంటుంది. చూడండి, ఈ విధంగా అంతా కలిపేసుకున్న తర్వాత ఉంటలు చేసి పక్కన పెట్టుకున్నాను రెడీగా. వీటిని మనం చపాతీలాగా ఒత్తేసుకొని మనం కాల్ చేసుకుంటే సరిపోతుంది. పక్కన ఆలూ ఫ్రై పెట్టాను కదా, ఈ చపాతీ లోపల ఆలూ ఫ్రై కూడా అవుతుంది. ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. చపాతీలన్నీ ఒత్తేసిన తర్వాత చూపిస్తా. ఈ విధంగా చపాతీ అంతా మనం ఒత్తేసుకున్నాం అనమాట. ఈ విధంగా మనం గ్రీన్ చపాతీ అని, రెడ్ చపాతీ అని, ఆరెంజ్ చపాతీ అని అట్లా చేసినామనుకో వాళ్ళకు పోషకాలు అందించిన వాళ్ళం అవుతాము. వాళ్ళు బాగా చపాతీ తింటారనమాట.
కలర్ కలర్ తింటారు.
అట్రాక్షన్గా ఉంటే కలర్స్ కలర్స్గా. బీట్రూట్ వేసినామనుకో అదే విధంగా మనకు రెడ్ కలర్ వచ్చేస్తుంది. క్యారెట్ వేసినామనుకో ఆరెంజ్ కలర్ వస్తుంది. ఇలా ఆకుకూర వేసినామనుకో గ్రీన్ కలర్ వస్తుంది. ఈ విధంగా మనం వాళ్ళకు పోషకాలు అందించవచ్చు అనమాట. వాళ్ళు డైరెక్ట్ తినరు కదా, ఆ విధంగా ఇట్లా వేసేసుకుంటే వాళ్ళు తింటారనమాట. తర్వాత క్యారెట్, బీట్రూట్ అవి పచ్చివి తినరు కాబట్టి
చపాతీలో రోటీ కనపడుతుంది.
వాటిని మనం బెల్లము అవి క్యారెట్ అందుకు మిక్సీ పట్టి వాళ్ళకి జ్యూసుల్లాగా కూడా ఇవ్వచ్చు. తర్వాత బీట్రూటు బెల్లము రెండు మిక్సీ పట్టి జ్యూస్ లాగా కూడా ఇవ్వచ్చు. ఈ ఆలూ ఫ్రైలోకి మనం కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు మిక్స్ చేసామన్నమాట. ఇవి ఫ్రైగా అవుతున్నాయి చూడండి. వీటికి ఏం ఫ్రై చేసుకోవడానికి ఎక్కువ నూనె ఏం అవసరం లేదండి. కొంచెం నూనె అయితే సరిపోతాయి, బాగా ఎగుతాయి. ఇవి చిప్స్ గడ్డలు అనమాట. ఆలు ఈ విధంగా ఫ్రై అయిపోతాయి. ఇవి పక్కన పెట్టేసుకుంటే ఇవి అవుతుంటే అందులోపల మనం చపాతీ వేసేసుకుందాం పక్కన.
ఈ విధంగా పక్కన స్టవ్ మీద మనం చపాతీస్ కాల్చేసుకుంటే సరిపోతుంది. రెండు ఒకేసారి అయిపోతాయి. ఆలు ఫ్రైకి మనము ఇప్పుడు కారం పొడి, ధనియాల పొడి వేసుకున్నాం అనమాట. ఇదంతా ఫ్రై అయిపోయింది, ఇంకేం పని లేదనమాట. వీటిలోకి మనం లాస్ట్లో రెండు వెల్లుల్లిపాయలు కొట్టేసుకుంటే సరిపోతుంది. ఇంక ఫ్రై రెడీ అయినట్టే అనమాట. ఈ చపాతీ కూడా పక్కన కాలుతుంది చూడండి. ఈ విధంగా అయిపోతుంది గ్రీన్ చపాతీ. సరే అయితే ఉంటా ఫ్రెండ్స్. ఈ విధంగా అన్నీ మనము చేసేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఆలూ ఫ్రై చపాతీ కాంబినేషన్ టేస్ట్ బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ట్రై చేయండి ఒకసారి. చూడండి, ఇది ఆలూ ఫ్రై. నూనె తక్కువ అనమాట, నూనె తక్కువతోనే మనం ఫ్రై చేసేసుకున్నాం. సరే అయితే ఉంటా ఫ్రెండ్స్, బాయ్.